Insomnia నిద్రలేమి. నిద్రలేమి అనేది ఒక నిద్ర రుగ్మత. దీనిలో ఒక వ్యక్తికి నిద్రపోవడం, నిద్రలో ఉండటం లేదా త్వరగా మేల్కోవడం కష్టమవుతుంది. దీనిని నిద్రపోవడంలో ఇబ్బంది, కావలసినంత సమయం నిద్రపోలేకపోవడం. భ్రమరి ముద్ర. మామూలుగా చూపుడు వేలు ఈ బొటన వేలు మధ్యలోకి తీసుకురండి. చూపుడు వేలు బొటన వేలు మధ్యలోకి మూల డౌన్కు తీసుకురండి. సో మధ్య వేలు ఉంది కదా, ఈ మధ్య వేలు బొటన వేలుతో కలపండి. మధ్య వేలు బొటన వేలుతో కలపండి. మిగతా రెండు వేలు పైకి చాపాలి. మళ్ళీ చెప్తున్నాను, రిపీటింగ్. చూపుడు వేలు బొటన వేలు బేస్కు తీసుకొచ్చి టచ్ చేయండి. ఓకే, మధ్య వేలు బొటన వేలుతో టచ్ చేయండి కొసరు. మిగతా రెండు వేలు పైకి చాపి రిలాక్స్గా ఉండాలి. బొటన వేలు చూపుడు వేలుతో కలపండి. మిగతా రెండు వేలు పైకి చాపాలి. 3 to 5 minutes చేయండి ఏకాగ్రతగా. భ్రమరి ముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ ముద్ర మీ స్వరాన్ని మధురంగా చేసి మిమ్మల్ని మీరు వ్యక్తీకరించుకోవడానికి సిద్ధం చేస్తుంది. నిద్రలేమి లేదా ఒత్తిడితో బాధపడుతుంటే నాడీ వ్యవస్థను శాంతపరచడానికి ఈ ముద్ర సహాయపడుతుంది. సైనస్ మరియు నాసికా భాగాలను తెరిచి తలలోకి సమతుల్యమైన ఆక్సిజన్ పంపబడుతుంది. పనిచేసే విధానం: వాయుతత్వమైన చూపుడు వేలు అగ్నితత్వమైన బొటనవేలు యొక్క బేసును తాకి ఉండడం వలన అగ్ని మూలకం తగ్గుతుంది. అగ్నితత్వమైన బొటన వేలుతో ఆకాశతత్వమైన మధ్య వేలి గోరును తాకి ఉండడం వలన ఈ తత్వ మూలకం పెరిగి విశుద్ధి చక్రం ఉత్తేజపరచబడి నాడీ వ్యవస్థ శాంతపరచబడి సైనస్ మరియు నాసికా భాగాలను తెరిచి తలలోకి సమతుల్యమైన ఆక్సిజన్ పంపబడుతుంది.
సుఖం ముద్ర. ఇది రెండు చేతులతో చేయవలసి వస్తుంది. కుడి చేయి చిటికెన వేలు, మధ్య వేలు. ముందు చిటికెన వేలు బొటన వేలుతో కలపండి. తర్వాత మధ్య వేలు కూడా టచ్ చేయండి. ఈ చేయి కూడా అంతే. ఇది ఎడమ బొటన వేలుతో చిటికెన వేలు గోరు మీద ఉంచాలి. ఇది వేరు, ఇది వేరు ఉంటుంది. ఎడమ బొటన వేలుతో చిటికెన వేలు వెనుక గోరు పై భాగాన్ని టచ్ చేసి ఉంచండి. ఓకే, మళ్ళీ చెప్తున్నాను. కుడి చేయి బొటన వేలు, చిటికెన వేలు, మధ్య వేలు కలపండి. బొటన వేలు, చిటికెన వేలు, మధ్య వేలు కలపండి. మధ్య వేలు, మిగతా రెండు వేళ్ళు పైకి చాపండి. ఇది కుడి చేయి. ఎడమ చేయి బొటన వేలు, చిటికెన వేలు గోరు మీద ఉంచండి. ఓకే, రెండు వేరు వేరు ఉంటాయి. దీన్ని సుఖం ముద్ర అంటారు. సుఖం ముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు. ఈ రోజుల్లో వేగవంతమైన జీవితంలో ఈ ముద్ర మనుగడ మరియు అభివృద్ధి చెందడానికి, తీవ్రమైన రోజువారీ జీవితాన్ని నెమ్మదింపజేయడానికి, మానసిక శారీరక ఒత్తిడిని, ఆందోళనను తగ్గించి మరియు శరీరాన్ని, మనసును రిలాక్స్ చేయడానికి చాలా మంచిది. పనిచేసే విధానం. కుడి చేయి అగ్నితత్వమైన కుడి బొటన వేలుతో జలతత్వమైన చిటికెన వేలు ఆకాశతత్వమైన మధ్య వేలును తాకి ఉన్నప్పుడు వీటి మూలకాలు ఉత్తేజింపబడి గ్రౌండింగ్ ప్రభావాన్ని కలిగి ఉండి ప్రాణశక్తి స్థాయిలను పెంచుతుంది. పనిచేసే విధానం. ఎడమ చేయి అగ్నితత్వమైన ఎడమ బొటన వేలుతో జలతత్వమైన చిటికెన వేలు వెనుక భాగాన్ని నొక్కి పెట్టడం వలన నీటి మూలకం యొక్క ప్రభావాన్ని తగ్గించి స్థిరత్వాన్ని పెంచుతుంది. వాయుముద్ర. చూపుడు వేలు బొటన వేలు డౌన్కి తీసుకురండి. బొటన వేలుతో చూపుడు వేలు వెనుక భాగాన్ని ప్రెస్ చేసి పెట్టండి. మిగతా మూడు వేళ్ళు స్ట్రైట్గా పెట్టండి రిలాక్స్గా. ఇది కూడా వీలైనంత వరకు 3 to 5 minutes రిలాక్స్గా చేయండి. Normal breathing. మళ్ళీ చెప్తున్నాను, రిపీటింగ్. చూపుడు వేలు, రెండు చూపుడు వేలు బొటన వేలుకు డౌన్కు టచ్ చేసి బొటన వేలుతో చూపుడు వేలు వెనుక భాగాలను నొక్కి పెట్టండి. మిగతా మూడు వేళ్ళు పైకి చాపి రిలాక్స్గా ఉంచండి.
3 to 5 minutes normal breathing. వాయు ముద్ర. ముద్ర యొక్క ప్రయోజనాలు: శ్వాసకోశ అన్ని ప్రసరణ వ్యవస్థలను మెరుగుపరుస్తుంది. కీళ్ళ సమస్యలు, ఉబ్బరం, నిద్రలేమిని, శారీరక మానసిక అలసటను, తల తిరగడం, దుఃఖం, నిద్రలేమి మరియు పక్షవాతాన్ని తగ్గిస్తుంది. ఆనందం, విశ్వప్రేమ, క్షమాపణ, కరుణ యొక్క స్వేచ్ఛ అనుభవాల సంబంధాలను మెరుగుపరుస్తుంది. రోజంతా తమ వృత్తిలో ప్రత్యేకంగా డెస్క్ టాప్ వర్క్ చేస్తున్న వారికి ఈ ముద్ర చాలా సహాయకారిగా ఉంటుంది. ఈ ముద్ర గట్టిగా పట్టి ఉన్న గొంతు, చేతులు, మెడ, మణికట్టు, కాళ్ళు మరియు చేతివేళ్ల బాధల నుండి ఉపశమనం కలిగిస్తుంది. పనిచేసే విధానం: అగ్నితత్వమైన బొటనవేలుతో వాయుతత్వమైన చూపుడు వేలు వెనుక పై భాగం నుండి క్రిందికి నొక్కడం ద్వారా ఈ వేలితో అనుబంధించబడిన మూలకాన్ని నియంత్రించి తగ్గిస్తుంది. శరీరంలోని అదనపు పొడి వాయువును తొలగించి వాతశక్తి సమతుల్యముగా ఉండటానికి సహాయపడుతుంది.